అప్పుడు నా మ్యారేజ్ అవుతున్నప్పుడే ఎంజీ రామచంద్రన్ గారు సీఎం అయ్యారు ఆయన కూడా నైన్టీన్ సెవెంటీ సెవెన్ ఫస్ట్ టైం సీఎం అయ్యారు నేను బెంగళూరులో షూటింగ్ ఒక పిక్చర్ వర్క్ చేసి అక్కడి నుంచి అలా హైదరాబాద్ వెళ్ళిపోయాను మ్యారేజ్కి సెప్టెంబర్ ఫోర్త్ నా మ్యారేజ్ అనమాట అప్పుడు ఎంజీఆర్ గారికి ఫోన్ చేశాను నా ఇప్పుడు మ్యారేజ్ అంటే అమ్మ నా ఇప్పదమ్మ సీఎమ్మానే నా ఉంది పరముడియాదమ్మా ఎన్నో వాటికలు ఎప్పమేరుకమ్మా అప్పుడే గ్రీటింగ్ పంపించి నాకు ఇచ్చేసి నా విష్ చేశారనమాట నాకు చాలా జారు గారు లేకపోతే అక్కడ హైదరాబాద్లో మన మా సిస్టర్ను మా అక్క కోడలు వాళ్ళు వెళ్ళి రామారావు గారికి ఇన్విటేషన్ ఇచ్చారు నాగేశ్వరరావు గారికి ఇచ్చారు లేకపోతే అక్కడ జీవును గారు అందరికి ఇచ్చారన్నమాట రాత్రి రెండు గంటలకి నా మ్యారేజ్ ఎప్పుడు రామారావు గారు వచ్చారు నా మ్యారేజ్కి నాగేశ్వరరావు గారు ఆయన వైఫ్ అన్నపూర్ణమ్మ గారు వచ్చారు తర్వాత రామానాయుడు గారు వచ్చారు కాంచన వచ్చింది తర్వాత వచ్చి చాలామంది వాణిశ్రీ వచ్చి నన్ను పెళ్లి కూతురుని చేయటం డెకరేట్ చేయటం అంతా వాణిశ్రీ ముందు రోజే వచ్చేసి పెళ్లి రిసెప్షన్ అంతా తలే చూసుకుంటాను అందరూ చాలా ఆల్మోస్ట్ అక్కడ ఉన్న వాళ్ళందరూ హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరూ వచ్చారనమాట అలాగే నా మ్యారేజ్ వచ్చి నైట్ టూ ఓ క్లాక్ అయిందమ్మ దాని తర్వాత మళ్ళీ సినిమా ఫీల్డ్ పక్క నేను తొంగి కూడా చూడలేదు అక్కడ నుంచి రీఎంట్రీ రీఎంట్రీ అంటారు రీఎంట్రీ కాదు ఏ ఎంట్రీ ఇవ్వలేదు ఇప్పుడు నేను ఈ ఛానల్కి ఇవ్వడం కూడా ఒకసారి స్టార్ట్ చేసింది ఎలా అంటే ఈ ఛానల్కి ఇంట్రెస్ట్ మ్యారేజ్ అయిపోయింది తర్వాత నా లైఫ్ కొద్దిగా చెప్పాను కదా అలాగే ఇవి అన్నీ చూసేసాను లైఫ్లో ఆయన హార్ట్ అటాక్ రావటం చనిపోవటం కదమ్మా చాలా తక్కువ అది ఆహాన్ ఎత్తింది ఆహాన్ దింపింది నా లైఫ్ నేను అనుకోకుండా హీరోయిన్ అయిపోయాను చిన్న అసలు సినిమాలు చేరుదామని అనుకోకుండా చేరిపోయాను తర్వాత అనుకోకుండా రామారావు గారితో అగ్గి పిడుగు అగిబరట వీటిలో చేసి పెద్ద హీరోయిన్ అయిపోయాను తర్వాత వచ్చి మలయా అన్ని మలయాళం కన్నడం అన్ని లాంగ్వేజ్ అన్ని భాషలు అందరు హీరో పెద్ద హీరోలు కన్నడ కానీ మలయాళం కానీ అన్నిట్లో యాక్ట్ చేశాను మంచి లెవెల్కి వెళ్ళిపోయాను పెళ్లి చేసుకొని అందరు ఆహా రాసి బంపర్ అనుకున్నారు జాక్పాక్పాట్ కొట్టిస్తుంది అన్నారు అవి ఆహా అని ఉంది మా ఆయనకి పది మంది మొత్తం అందరు పెద్ద పెద్ద లెవెల్లో ఒక ఆయన హైకోర్టు జడ్జి ఒక ఆయన అడ్వకేటు ఒక ఆయన డాక్టర్ ఒక ఆయన ఒక ఆయన వచ్చి చిలకలూరు చైర్మన్ తర్వాత అందరు పెద్ద పెద్ద హైకోర్టు జడ్జింటే చూడ తోట లక్ష్మీ గారు ఒక ఆయన డాక్టర్ ఒక ఆయన పోలీస్ ఇన్స్పెక్టరు అందరు ఉన్నారండి మా ఫ్యామిలీలో పెద్ద కుటుంబం మా ఇద్దరు ఆడాబేడ్డలు అందరు ఉన్నారు అక్కడ పడ్డాను పడేసరికి బయట ప్రపంచం తెల్లే ఏంటి గుట్లు గుట్లు తెలగల నాకు ఈ సినిమా అలా వాటికి పోయి సినిమా వాడి మొహం అప్పుడు ఛానల్స్ లేవు ఎక్కువ ఇప్పుడు దూరం ఏదో వేసేవాడు రెండు ఛానల్స్ ఉండేవి అబ్బా మన ఏదో ఒక సినిమా చూస్తే అబ్బా మనవాడు మొహం చూస్తున్నాను దానికొని ఎంతో సంతోషపడిపోయేదని అనమాట అంటే ఆ ఇది ఉండేదన్నమాట పిక్చర్ చూస్తుంటే అయ్యో అంజమ్మ గారు వీళ్ళందరూ చూస్తుంటే అలాగే నాకు అంజమ్మ గారు భానుమతి గారు వీళ్ళందరూ పెద్దవాళ్ళందరినీ చాలా ఇష్టపడతాను నేను సుశీలమ్మ గారు అందరూ నాతో చాలా ఒక ఇదిగా మూవ్ అవుతాను అనమాట మేమందరం కానీ ఫోటోలు చూస్తుంటే అమ్మా ఎన్ని మెమరీస్ వెంట పెట్టుకున్నారు జయలంత గారు తెలుగులో వేశారు కదా కొన్ని జానపదాలు గోపాలుడు భూపాలుడు వాడు అమ్మతో కూడా యాక్చువల్ సంజయ్ గారు కూడా యాక్ట్ నాకు నిత్య కళ్యాణంలో మా అమ్మగా యాక్ట్ చేసింది కన్నడంలో యాక్ట్ చేసింది ఆవిడ చాలా ఉంది కానీ చెప్పను నేను ఎందుకంటే ఈ పాటమ్మా ఏమో ఏమో అది నాకేమో అయినది అదే కదా అవునది ఏం పిచ్చారు అది నాకు అగిపిడుగు అగిపిడుగు అది కృష్ణకుమార్ నా నుంచి నీవే నీవే నీ చేతి వేణను నేనే అని తాత గిలిగిలిగిలిగిలిగి నేను పరిగెత్తు చాలా మంచి కానమ్మా ఒకదాన్ని మించి ఒకటి మీ క్యారెక్టర్స్ మీ జీవితం అది ఈ మీ వారి ఆరేళ్ల సవాసం తర్వాత మిమ్మల్ని కంపెనీ అంటే మీరు ఎదుక సినిమా మీ ప్రపంచం మీరు అడిగినవన్నీ వదిలేసారు ఆయన కోసం తర్వాత వాట్ ఇస్ కీపింగ్ యూ గోయింగ్ మీరు ఇంకా ముందరకెళ్ళడానికి మీ స్ఫూర్తి ఏమిటి నాన్ పోగం పాదయిలే అంటే నేను వెళ్ళే మార్గంలో ట్రైన్ వెళుతూ ఉంటుంది కదా ట్రైన్ అవును ఒక్కొక్క స్టేషన్లో ఒక్కొక్కరు మనకి మన దీపోతుంటారు మనకెంతో క్లోజ్గా మూవ్ అయినవాడు అదేలాగా నా జీవితంలో చిన్నప్పటి నుంచి కూడా నేను చేసే ప్రయాణంలో ఒక్కొక్కరు నా లైఫ్లో వచ్చారు వెళ్ళిపోతున్నారు ఒక్కొక్కరు వచ్చారు వెళ్ళిపోతున్నారు అదేలాగా నా లైఫ్ ఇప్పుడు ఎండ్కి వచ్చింది అనమాట మన గమ్యం చేరే దగ్గర పడ్డాం దగ్గర పడ్డాం అవును గమ్యం ఏంటి గమ్యం ఇప్పుడు ఆ గమ్యంలోనే ఉన్నాను ఆ గమ్యాన్ని దాటి ఎప్పుడు పైకి వెళ్ళిపోతామో చెప్పలేము మీ గమ్యం ఏంట నా గమ్యం ఏంటి నాకు నా గమ్యం నా అన్నీ అంటే నేను చెప్పంటే భగవంతుని దైవల్లా అన్నీ నాకు నెరవేరిపోయాను భగవంతుడు అంటే నా బ మా ఆయన లేడని తప్ప మా ఆయన ఎంఎల్ఏలమ్మ మాస్టర్అలా అంటే చదువు అవునమ్మా అలాగనే నా కొడుకు కూడా చదువు అంటే చాలా ఇష్టం ఒంటరిగా అమెరికా వెళ్ళాడు డిగ్రీ కంప్లీట్ చేశాడు చదువుకున్నాడు ఉద్యోగం చేసుకున్నాడు వాడు కాళ్ళ మీద వాడు నిలబడ్డాడు ఒకే ఒక కొడుకు నాకు చిన్నప్పటి నుంచి నాకు ఏ కష్టం నాకు ఏమి లేదు నా కొడుకే నాకు లోకం ప్రపంచం అంత వాడిని చూసుకొని నేను ఇలా ఉన్నా అంటే ఈరోజు హాయిగా నా కొడుకు ఇప్పటికీ కూడా నా కొడుకు ఎక్కడికైనా వెడితే చూస్తాడు పొద్దున్నే లేచి వచ్చి నన్ను చూడకుండా వెళ్ళడం చూస్తాడు అమ్మా ఎలా ఉన్నా బాగున్నావా అంటాడు ఇది ఎలా వస్తుంది ఒకే ఒక కొడుకు అమ్మా నాకు మా ఆయన చనిపోయేటప్పుడు నా కొడుకు మూడు సంవత్సరాలు అయ్యో అమ్మా టెన్ ఇయర్స్ ఎక్కడ బయట ప్రపంచంలో నా ఫేస్ చూపించలేదు నేను ఈరోజు ఇలా కూర్చున్నానంటే అయ్యో నా కొడుకు చదువుతున్నాడు అమెరికా వెళ్ళాడు ఎలా ఉన్నాడు ఏమిటో భయపడిపోయేదాన్ని బెంగ పట్టుకొని ఎక్కడికి వెళ్ళలేదు తర్వాత మా బాబు పెళ్లికి జయలలిత గారు వచ్చి మన ఇంట్లో రిసెప్షన్కి వచ్చి ఒక హాఫ్ అన్ అవర్కి వచ్చింది అందరు ఆర్టిస్ట్లు ఆల్మోస్ట్ మెడ్రాస్లో ఉన్న లేక మంజుల వాళ్ళు ఎవరు లక్ష్మి గ్రీష్మి అందరూ అన్నమాట సరోజది బాబు కృష్ణకుమార్ గారు ఎక్కడికి రారు ఆవిడ బ్యాంగ్ నుంచి పెళ్లి కోసం వచ్చింది సరోజది పెళ్లి కోసం వచ్చింది వేసంతిమ్మలందరూ లక్ష్మీ దగ్గర నుంచి మేనా గేనా అందరూ రాధిక అందరూ వచ్చేసారు వేజింతి మళ్ళీ అందరూ వచ్చారు మా ఘనంగా చేస్తాను పెళ్లి నా కొడుకు సెటిల్ అయిపోయాడు లైఫ్లో తర్వాత నేను మా సిస్టర్ ఉండేవాడు మా బాబు అమెరికాలో ఉండేవాడు అనమాట తర్వాత నిండుకు కళకళ్ళాడుతూ పని వాళ్ళు అందరిని పెట్టుకొని నేను నా లైఫ్ లీడ్ చేస్తున్నాను సడన్ గా మా సిస్టర్ చనిపోయింది అంటే నాకు ఏమి ప్రపంచం తెలియదు నాకు ఈ దిగును మా సిస్టర్ లేక క్లైమేట్ అది వాటికి ఆ ఇల్లు చూసి ఆ ఊరు చూసేసరికి మైండ్ బ్యాక్ అయిపోయింది ఏమిటి మన ప్రపంచం ఎలా అయిపోయింది ఇక్కడ ఎవరు లేరు మాట్లాడుకోవడానికి ఎవరు లేరు ఎవరు మనకు మన అని ఎవరు కమ్యూనికేషన్ కానీ ఏం చేస్తాం కలిసి ఉండాలి కదా ఇప్పుడు వస్తూ పోతుంటారమ్మా మీరు తర్వాత ఏమైందంటే చాలా రోజులు మా బాబుకు పిల్లలు కొట్టలేదు కదా వాళ్ళు అమెరికాలో ఉన్నారు కదా నేను వెళ్ళాను ఒక పాప పుట్టింది ఫస్ట్ అబ్బా వెళ్ళిన ఒక వన్ ఇయర్లో ఒక పాప పుట్టింది అనమాట మా ఆయన చనిపోయినా కూడా మా సిస్టర్ ఎప్పుడు సపోర్ట్ గా ఉండేది నాకు ఆవిడ తొంభై రెండు సంవత్సరాలు ఆవిడ మంచం మీద ఉన్నా కూడా అంత తెలివితేటలు గైడ్ చేసేది అనమాట చెప్పుకునేదాన్ని చెప్పుకునే అంత అందులో గ్యాప్ ఉంది కాబట్టి మా మదర్ లాగా ఆవిడ చనిపోయేసరికి ఒకలాగైపోయింది నా కొడుకున్నాడు అమ్మ ఇంత పెద్ద ఇంట్లో నువ్వు ఒంటరిగా వద్దు నాయనం ఉందని నాయనం అంటాడు మా అక్క పెద్దమ్మా అండు నువ్వు నాతో వచ్చాయన్న అని చనిపోయిన వెంటనే టికెట్ బుక్ చేసి ఇంకా నా ఎస్సు నువ్వు చెప్పక్కర్లేదు పట్టుకొనిపోయాడు అమెరికా అదొక ప్రపంచం అయిపోయింది అమెరికాకి వెళ్ళిపోయేసరికి సెల్ ఫోన్లు లేవు ఏమి లేవు చాలా అది అయిపోయి పిచ్చి పెట్టినట్లు అయిపోయింది నేను అమెరికాలో అడుగుపెట్టిన తర్వాత నాకేంటంటే బోర్ కొడుతుంది అనుకుంటుంటే ఆ భగవంతుడు చూడండి ఒక పాపనిచ్చాడు అనమాట ఆ పాపకి వన్ ఇయర్ అయ్యేటప్పుడు ఇంకో పాపనిచ్చాడు ఓ శుభం అయితే ఇంకా ఇద్దరమ్ మరవరాలు నాకు ఇద్దరు అమ్మా పెద్దపాప పేరు వచ్చి అనన్య మా బాబు పెట్టడం ఎలా అంటే వాడి పెళ్ళి నా బర్త్డే డిసెంబర్ సెవెంత్ కదా వాడి పెళ్ళి డిసెంబర్ సెవెంత్ పెట్టుకున్నాడు అనమాట మా అమ్మ బర్త్డే రోజు మ్యారేజ్ పెట్టుకోవాలి ఆహా తర్వాత పెద్ద పాపకి పేరు అనన్య అనన్య రాజశ్రీ తోట ఫుల్ పేరు అనమాట రాజశ్రీ పెట్టించడం తోట ఇంటి పేరు అవును చిన్న పాప పుట్టింది పాప పేరు ఏం అంటే తియా టియా థి థి తియా తియా పాంచజన్యం తోట వాడు నాన్నగారి పేరు పెట్టేస్తున్నాడు అమ్మ పేరు నాన్నగారి పేరు పెట్టేస్తున్నాడు వాడు పెళ్లి రోజు వచ్చి నా బర్త్డే డేట్ పెట్టేసుకున్నాడు అనమాట అద్భుతంగా దేవుడు వచ్చిన వరం అది ఒకటే నా కొడుకుని నా కోడను అంతతో అమెరికాలో ఉండేవాడు నేను ఇక్కడ ఉండేదని ఒంటరిగా మా అక్క చచ్చిపోయిన తర్వాత అంటే అమెరికాలో ఉన్న తర్వాత అక్కడ నాకు అంటే గ్రీన్ కార్డు అది లేదు వాళ్ళంతా సిటిజన్స్ అనమాట నా కొడుకు కోడలు మనవరాలు ఇక్కడ ప్రాపర్టీ ఎంత ఉంది కదమ్మా అది నేను అక్కడ డిక్లైర్ చేసుకుని అవసరం పడాలి దానికోసం తీసుకోలేదు నాది టూరిస్ట్ వీసా పెట్టుకున్నాను అది వస్తూ వెళ్తూ వెళ్తూ ఒక సంవత్సరానికి ఎనిమిది టికెట్లు అవుతాయి నాకు అంటే బాబుతో కలిసి వస్తాను ఒక టెన్ డేస్ అలా ఉండి అంటే స్టేట్ మారాలి కదా సంవత్సరానికి నాలుగు సార్లు ఎందుకంటే ఈ ఇయర్ లో నాలుగు సార్లు నాకు బాబుకి టికెట్ రావటం మళ్ళీ వెళ్ళటానికి రెండు టికెట్లు నాలుగు మళ్ళీ సంవత్సరం లోపల మళ్ళీ రావటం వెళ్తాం అంటే ఎనిమిది టికెట్లు అనమాట ఎనిమిది సార్లు వచ్చి నాలుగు సార్లు వచ్చి రావటం వెళ్తాం అలాగైపోతుంది అనమాట ఇప్పుడు కొద్దిగా ప్రాపర్టీ అంతా చూసుకోవాలి కొద్దిగా అవన్నీ కొన్ని పనులు ఉన్నాయి కదా వాటి కోసం కొద్దిగా ఇండియాలో ఉన్నా అనమాట లేకపోతే కానీ ఆశ్చర్యం ఏంటంటే అమ్మ ఇంత లాంగ్ కెరీర్ మీది ఇంత అద్భుతమైన ఇన్నింగ్స్ ఒక్కొక్క ఫోటోలో చూస్తుంటే అసలు నిజంగా లాగే ఉన్నారు అదయ్యాక ఇప్పుడు వచ్చిన మీరు ఖాళీని భర్తీ చేసుకునే పద్ధతి అంటే జీవితంలో ప్రతి వాళ్ళకి ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళకి కూడా ఆ గ్యాప్ వచ్చేస్తుంది మనం చేసే పని భిన్నంగా చేస్తామంటే వాటిని మీరు మలుచుకున్న పద్ధతి మాత్రం మీ ఎనర్జీ లెవెల్స్ మీ పాజిటివిటీ మాత్రం మీకు హ్యాట్స్ ఆఫ్ అమ్మా ఇప్పుడు నాకు నా లైఫ్లో ఏం తెలుసు అండి ఎక్కువ నాకు గుళ్ళకు వెళ్ళాలని దేవస్థానాలు చూడాలని ఈ సంవత్సరంలో మూడుసార్లు తిరుపతికి వెళ్ళాను బా షిరిడి బాబా గుడికి వెళ్ళాను తమిళనాడులో అన్ని గుళ్ళకి వెళ్ళాను ఆంధ్రాలో కూడా సింహాచలం అన్నవరం అన్నవరం అన్ని గుళ్ళు చూశాను ఇక్కడ కూడా టైం దొరికినప్పుడు ఒకసారి నేను ఉండేది ఉండేదన్నమాట అంటే ఒంటరిగా వచ్చినప్పుడు అప్పుడు ఫోన్ చేసి చెప్పింది అనమాట ఏం బా ఎక్కడున్నామంటే వేలపంచావడి నువ్వు దగ్గరే అక్కడ కరుమారేమ్మ టెంపుల్ మాంగాడి టెంపుల్ ఉంది చక్కగా శుక్రవారం పూట వెళ్ళి రాకూడదా ఇక్కడి నుంచి వెళ్ళటం ఉంటే కానీ అని చెప్పింది ఓ నిచ్చినే కదా మనం ఎందుకు వెళ్ళకూడదు అని చెప్పేసి వెంటనే నేను మాంగాడికి కరుమారేమ్మ గుడికి అక్కడికి ఇక్కడికి వెళ్ళేసి ప్రత్యక్షం అంటారు శివుడికి అన్నీ చూసాను ఇప్పుడు కూడా నాకు టైం దొరికితే భగవంతుడు ప్రేయర్ చేసుకోవటం నా పీస్ ఆఫ్ మైండ్ మనవరాలు వస్తారు మార్నింగ్ వస్తారు నాయనమ్మ అది ఇది మాట్లాడతారు చక్కగా చిన్న చిన్న పిల్లలు వాళ్ళు వాళ్ళ స్కూలు వాళ్ళు ఇది లైఫ్ ఇస్ లైఫ్ ఇస్ గోయింగ్ కానీ ఎన్నాడు అంటే నాకు ఇంకా ఎప్పుడు పోయినా కూడా నాకు బాధ లేదు అయ్యో అమ్మా మనం బతికినసేపు హాయిగా ఆనందంగా సంతోషంగా ఉండాలి మన లైఫ్ మనం కూడా వెళ్ళిపోయిన వాడితో వెళ్ళిపోకుండా ఉండిపో మనం కూడా ఏదో వెళ్ళిపోవలసిందే ఎందుకు బాధపడుతూ ఈ లైఫ్ ఏమిటి అవును మీరు వచ్చారు మీతో మాట్లాడతాను టైం స్పెండ్ చేశాను మీరు అడిగారు నన్ను గురించి ఇది ఒక ఆర్చిగా ఉండి ఇంత అందరితో యాక్చువల్ చేయబట్టి మీరు మా ఇంటికి వచ్చారు కావాలని లేకపోతే ఎందుకు వస్తారు మీరెవరో ఎవరు మీరు ఆల్రెడీ అమ్మ ధన్యులు చాలా అకంప్లిష్ చేస్తారు ముందు ముందు కూడా మీకు భగవంతుడి ఆశీసులు అన్నీ అంటే ప్రేక్షకుల అభిమానం ప్రేమ ఎప్పటికీ ఉంటుందని కోరుకుంటున్నాం